ప్రభునందు ప్రియమైనటువంటి వారందరికీ కూడా ప్రభుపేట వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి ఈరోజు గుడ్ జీసస్ అనే ప్రోగ్రామ్ని మరి మా యొక్క లీడరు, మమ్మల్ని నడిపించేవాడు, మరి చక్కగా కుండ జాన్ వెస్లీ గారు ఆధ్వర్యంలో ప్రతి ఏటా
ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలండి. ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియపరుస్తూ ఈరోజు మా జగ్గంపేట పట్టణంలో బ్రదర్ జాన్ వెస్లీ గారి యొక్క ఆధ్వర్యంలో చక్కని రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం జరగటం మా అందరికీ చాలా సంతోషము.
మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఈ రోజున జగ్గంపేట మరి మండలంలో ఉన్నటువంటి క్రైస్తవ నాయకులు, సేవకులు అందరూ కలిసి, యవన బిడ్డలు అందరూ కూడా కలిసి యేసుక్రీస్తు వారి యొక్క జయోత్సవమును ఉత్సాహంగా జరుపుకుంటూ ఈ జగ్గంపేట పురవీధుల్లో తిరగడం జరిగింది. ఎందుకు అంటే 2025 సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు వారి లోకంలో జన్మించి శిలువ మీద మానవాళందరి యొక్క పాప క్షమాపణ కొరకు రక్తం కార్చిన నిన్నటి దినము శుభ శుక్రవారంగా మేము జరుపుకుంటూ ఆయన మరణించి పునరుత్థానుడుగా మూడో దినాన్ని లేచాడని ఈస్టర్ అనేటువంటి పర్వదినాన్ని మేము అందరం జరుపుకుంటాం. దాని సూచనగా మరి ఈ రోజు అనగా ఈ శనివారం నాడు మరి అందరం కలిసి మరి ఈ జగ్గంపేట వీధుల్లో రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకు ఈ కార్యక్రమం అంటే క్రైస్తవుల యొక్క ఐక్యత చాటడానికి, యేసుక్రీస్తు ప్రభువారు కరుణామయుడిగా సిలువలో చేసినటువంటి ఆ బలియాగమును, ఆ ప్రేమ వార్తను అందరికీ తెలియపరచడానికి ఈ రోజున మేము వీధుల్లో తిరుగుతూ వచ్చాం. కాబట్టి ఈ రోజున మేము తెలియజేసేది ఒకటే, క్రైస్తవులుగా దయచేసి మేమందరం కూడా శాంతి కాముకులము, మరి అందరూ బాగుండాలని కోరుకునే వారము, రాజుల కొరకు అధికారుల కొరకు మేము ప్రార్థన చేసేవారము. అలాగే ఈ మన భారతదేశంలో ఉన్న వారందరూ కూడా అన్ని కుటుంబాలు ఆశీర్వదించబడాలని, క్షేమంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరి రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. మాకు సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మరి గ్రామ ప్రజలందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఆ పరమదేవుని యొక్క దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. బోలే జిందా ఖుదావంద్ యేసు మసీహ్కి, పాపుల రక్షకుడు యేసుక్రీస్తు వారికి. Run for Jesus, run for Jesus, run for Jesus.